Welcome to MV NEWS. విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం అభి సెంటర్లో ఉన్న శ్రీ కామాక్షి ఏకాంబేశ్వర సహిత శ్రీ మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు శుక్రవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సంతోష్ కుమార్, చెవి, ముక్కు, గొంతు, థైరాయిడ్ వైద్య నిపుణులు, డాక్టర్ అజయ్ ప్రశాంత్, లాప్రోస్కాపిక్ శస్త్రచికిత్స వైద్య నిపుణులు, డాక్టర్ హర్ష అకెల్లా, అత్యవసర సాధారణ షుగర్ వ్యాధి నిపుణులు, డాక్టర్ కృష్ణ దుర్గా మల్లేశ్వరరావు, కంటి వైద్య నిపుణులు ఈ వైద్య శిబిరం నందు పాల్గొని రోగులకు పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో దాదాపు 150 మంది పాల్గొని మందులు, వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు పెదపాటి గోవిందరావు మాట్లాడుతూ, ఈ దేవాలయం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగానే ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందని, దీని ద్వారా ప్రజలకు మంచి ఆరోగ్యం అందించే విధంగా కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పెదపాటి గోవిందరావు, సురవన్య చిట్టిబాబు, కిర్లంపల్లి రాజా, పెదపాటి కుమార్బాబు, చిట్టిబాబు రమేషు, పూడి చంద్ర, పెదపూడి నారాయణమూర్తి, గానుగుల రమణబాబు మరియు విశ్వబ్రాహ్మణ సంఘ పెద్దలు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
3 లక్షలు ఇచ్చాడా? నేను 26 లక్షలు కొన్నాను అలాగేనండి. ఒకసారి వెళ్ళాము అండి, మేము 3 లక్షలు ఇచ్చేస్తున్నాం పిల్లలు చెప్పేయండి. ఆవిడ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. నీలంపేట.
అలా సాల్వ్ వేసమంటే అడగని బాగుండు.
ఎల్లప్పుడూ నర్సీపట్నంలో అందుబాటులో ఉంటున్నాం.
ఈఎన్టీ స్పెషలిస్ట్గా నేను, అత్యవసర మరియు షుగర్ వ్యాధి నిపుణులుగా శ్రీ హర్ష గారు, జనరల్ మరియు శస్త్రచికిత్స వైద్య నిపుణులుగా డాక్టర్ అజయ్ గారు, అలాగే కంటి వైద్య నిపుణులుగా మల్లేష్ గారు నర్సీపట్నంలో సుమారు లాస్ట్ 3 సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ వైద్య సేవలు మరింత పటిష్టంగా, మరింత ఉన్నతంగా ఇంకా అందించబోతున్నాము. ఎవరెవరు దేంట్లో సర్వీస్ చేస్తున్నాం అన్నది మా వైద్యులు ఒక్క చిన్న ముక్కలో మనకి ఇప్పుడు వివరిస్తారు. ఒకసారి వారి మాటలు కూడా మనం జాగ్రత్తగా విని మన వైద్య సేవలకి నర్సీపట్నంలో నిరంతరంగా అవైలబుల్గా ఉంటున్న ఈ వైద్యుల దగ్గరికి మీరందరూ చూపించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
నేను డాక్టర్ శ్రీహర్ష. మన బంగారాజు థియేటర్ రోడ్లో శ్రీహర్ష ఎమర్జెన్సీ కేర్ హాస్పిటల్ పెట్టి సంవత్సరం దాటింది. సో మన దగ్గర వెంటిలేటర్ సర్వీసెస్ అన్నీ ఉన్నాయి. దాంతోపాటు నేను ఆపరేషన్లు అన్ని విధాలు అన్నీ చేస్తున్నాం. వెంటిలేటర్ సర్వీస్, ఎమర్జెన్సీ అన్నీ చేస్తున్నాం. దాంతోపాటు షుగర్ వైద్యం కూడా అందిస్తున్నాం. ప్రతి నెల 1 తారీఖున ఫ్రీ సర్వీస్, ఫ్రీ షుగర్ పరీక్షలు అన్నీ ప్రతి కూడా చూస్తున్నాం హాస్పిటల్లో. షుగర్ పరీక్షలు కూడా ఫ్రీగానే చేస్తాం.
చికిత్స నిపుణుడిని. ప్రస్తుతం శ్రీహర్ష ఎమర్జెన్సీ కేర్లో అవైలబుల్గా ఉంటున్నాను. మీరు చింతపల్లి గవర్నమెంట్లో చేసేవాడిని. ఇప్పుడు కంప్లీట్గా నర్సీపట్నంలోనే అవైలబుల్గా ఉంటున్నాను. అన్ని రకాల ఆపరేషన్లు, కడుపు నొప్పి, ముఖ్యంగా నోటి నుంచి ఆసనం వరకు ఉండే వ్యాధులు, లివర్, ప్యాంక్రియాస్, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కానీ, అడ్వాన్స్ ల్యాప్రోస్కోపీ ఆపరేషన్ కానీ, లేజర్ ఆపరేషన్ కానీ, ఇంకా సెప్టిక్ వ్యాధులు కానీ ఇవన్నీ ట్రీట్మెంట్ చేస్తాను. హర్ష ఎమర్జెన్సీ కేర్లో 24 గంటలు అందుబాటులో ఉంటాను.
ఇక్కడ గత 4-5 సంవత్సరాలుగా కంటి వైద్య నిపుణులుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా హాస్పిటల్ యూనియన్ బ్యాంక్ కిందనే దుర్గా మల్లేశ్వర I clinic. ఈ హాస్పిటల్ నందు కంటికి సంబంధించిన పొరకు సంబంధించిన ఆపరేషన్లు కూడా నేను చేస్తున్నాను. తర్వాత ఈ యొక్క క్యాంపు నిర్వహించిన విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
మా విశ్వబ్రాహ్మణ సంఘీతులంతా నర్సీపట్నం సోదరులు సోదరులంతా కూడా నేడు పిలుపు ఇచ్చిన మేరకు అందరూ కూడా వైద్య శిబిరానికి తరలి వచ్చినందుకు మీకు, అలాగే మా భగవత్ స్వరూపమైనటువంటి వీరబ్రహ్మ స్వామి వారికి, అలాగే కామాక్షమ్మకు, అలాగే శివుడికి అందరూ కూడా మీ అందరూ ఆశీస్సులు ఉండాలని సంఘపూర్తిగా కోరుకుంటున్నాము. సభాహనమా నేడు ఎప్పుడు నుంచో అరాధిక గారిగా దగ్గర దగ్గర ఒక 20, 25, 30 సంవత్సరాల నుంచి వెలిసినటువంటి మా పోతులూరు వీరబ్రహ్మ స్వామి వారి గుడికి, అలాగే కామాక్షి మాత గుడిలోని, అలాగే శివాలయం ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఎప్పటి నుంచో మేము మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఒక మెగా క్యాంప్, మెడికల్ క్యాంప్ పెట్టాలని ఎప్పటి నుంచో యోచిస్తూ ఉంటే నేటికి కుదిరింది. అదే ఈరోజు నర్సీపట్నం ప్రజలు అలాగే మా విశ్వబ్రాహ్మణ సోదరులతో కలిసి ఇవాళ మెగా క్యాంపు మన బ్రహ్మంగారి గుడిలో చేసుకోవడం చాలా సంతోషదాయకం. అలాగే ఏంటంటే పిలుపు మేరకు తక్షణమే ఖండించి విజయ్ విజయ్ అజయ్ అజయ్ శ్రవంత్, అలాగే శ్రీ హర్ష ఆకెళ్ళ అండ్ కృష్ణ దుర్గా మల్లేశ్వర గారు పేరు పేరుకు ఇచ్చేసినందుకు వాళ్ళందరూ కూడా మా సంఘం ద్వారా అందరూ కూడా welcome స్వాగతం పలుకుతూ, అయ్యా నేడు అంటే పూర్వము భోజనం కంటే ఈరోజు ఈ తిన్నటువంటి ఆర్గానిక్ ఫుడ్ కానీ అన్నిటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా షుగరు, బీపీ, అలాగే కంటికి అన్నీ కూడా వ్యాధులతో బాధపడుతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచో మా బ్రహ్మంగారి గుడిలో మెగా క్యాంప్ పెడదామని అనుకుంటున్నాం. కానీ నేటికి ఈనాటికి 37వ తారీఖున ఇక్కడ మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా సోదరులు, అలాగే నర్సీపట్నం సోదరులందరూ కూడా మా సంఘానికి వెన్నుకవి ఈరోజు దగ్గర దగ్గర 60 మంది పేషెంట్ ఇప్పటివరకు వచ్చారు. అంటే ఇంకా 10 11 అయింది, 11 గంటల వరకు 60 మంది పేషెంట్లు వచ్చారు. అలాగే ఎంతమంది ఇంకా వస్తారని చెప్పేసి ఆశిస్తూ, అలాగే వచ్చినటువంటి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, అలాగే ఫ్రంట్ మీడియా అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.